Mudragada Padmanabham గారిని కేవలం వైసీపీ వాళ్ళ పార్టీలో చేర్చుకుంది ఎందుకయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం కోసం. రోజు ప్రెస్ మీట్లు పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేయటం, ఆ పిఠాపురంలోనో లేకపోతే కిర్లంపూడిలో ఆయన ఉన్నటువంటి ప్రాంతంలోనో ఆ కాకినాడలోనో కూర్చోవటం, రోజు ప్రెస్ మీట్లు పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేయటం, ఇదే ఆయనకు అప్పచెప్పిన పని. ఈ విషయం అందరికీ అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల టైం, పేర్ని నాని గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేడు, లేకపోతేనేమో అంబటి రాంబాబు గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేడు, గుడివాడ అమర్నాథ్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేరు, లేదా కన్నబాబు గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేరు. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఎన్నికల్లో బిజీగా ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి లేదు. పని పాట లేకుండా ఖాళీగా ఉన్నటువంటి నాయకుడు ఎవరా అని చూస్తే వాళ్ళకి ముద్రగడ పద్మనాభం గారు కనిపించారు, పిలిచారు, కండువా వేశారు, ఒక డ్యూటీ అప్పచెప్పారు. ఏంటి ఆ డ్యూటీ అంటే రోజు పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒక విమర్శలు చేస్తూ ఉండు, ఆయన్ని నీకు తోచినట్టు మాట్లాడి ఆయన విమర్శలు చేస్తూ ఉంటే ఆయనకు ఉండేటువంటి ఇమేజ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది, అది పార్టీకి అడ్వాంటేజ్ అయిద్ది అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి ఆయన. ఈయన కూడా ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు కూడా రోజు ఏదో ఒక ఇష్యూ తీసుకోవటం, ఆయన గురించి మాట్లాడటం, ఆయన పైన ఎలిగేషన్ చేయటం, ఇక ఎవరైనా ఏదైనా మాట్లాడితే మొలతాడు లేని వాళ్ళు నా గురించి మాట్లాడుతున్నారంటే ఇక ఏదేదో మాట్లాడతాడు ఇక ఆయన. దానికి తోడు మరీ పీక్స్కి వెళ్ళింది ఎక్కడంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను, ఓడించకపోతే నా పేరు పద్మనాభం కాదు పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటారని, అంటే కులం కూడా మార్చుకుంటానే అంత స్థాయిలో ఆయన విమర్శలు చేసినటువంటిది ఆయన అభిమానులకు నచ్చలేదు, ఆయన కూతురుకు కూడా నచ్చలేదు. జనరల్గా ఒక విమర్శకు ఒక స్థాయి ఉంటుంది, ఒక పరిమితి ఉంటుంది. పరిమితులు దాటి దిగజారి మాట్లాడతా అంటే ఎవరైనా నొచ్చుకుంటారు. అలాగే ఆమె కూడా నొచ్చుకొని ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది. పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలనే పట్టుదల ఏంటి, ఆ కసి ఏంటి, ఒకవేళ ఓడించకపోతే పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానంటే ఏమి లాజిక్, అవేం మాట్లాడటం నాకు అర్థం కాలేదని చెప్పి ఆ మాట్లాడినటువంటి వైనం. అంటే ఆమె అంటే సొంత కూతురు కూడా నొచ్చుకుంది అంటే మనం మాట్లాడిన దాంట్లో తప్పు ఉందా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి ఇప్పటికైనా ముద్రగడ పద్మనాభం గారు. దాన్ని వదిలిపెట్టి ఆయన ఏం చేస్తున్నాడు, కూతురు అంటే నా ఇంటిది కాదు కదా, పెళ్లి చేసే కదా, బయటికి పంపించా కదా, కొడుకైతే ఆస్తి కదా, కూతురు అయితే బయట ఇంటి అమ్మాయి. అసలు మైండ్ సెట్ ఇంకా ఎలా ఉందంటే వీళ్ళది, సొంత కూతురు పద్మనాభం గారు మీకు ఆమె మీరు మాట్లాడే మాటల్ని తప్పుపడుతుంది అంటే ఇప్పటికన్నా జ్ఞానోదయం కావాలి. ఇంకా సమర్థించుకుంటున్నారంటే ఇక మీకు మీ ఆలోచన జ్ఞానం ఎంతదో, మీరు ఎంత గొప్ప మేధావో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు వ్యతిరేకిస్తుంటే కూడా వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, నేను మాట్లాడేది కరెక్టా కాదా, నా కూతురే నన్ను తప్పు పడుతుందంటే నేను ఏమన్నా సరి చేసుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి ఆలోచన చేయాలి అంత పెద్ద ఆయన.
దాన్ని వదిలిపెట్టేసి ఆమెను ఎవరో ప్రలోభ పెట్టారు, ఆమెను ఎవరో ప్రేరేపించారు, ఆమెను ఎవరో ఒత్తిడి తీసుకొచ్చారు. అరే ఎవరు ఒత్తిడి తీసుకొస్తారు? తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడమని ఒకవేళ ఎవరైనా వ్యతిరేకంగా ఒత్తిడి తీసుకొస్తేనో ప్రేరేపిస్తేనో మాట్లాడమంటేనో మాట్లాడుతుంది తను, మాట్లాడదు కదా. ఎవరు మాట్లాడతారు తండ్రికి వ్యతిరేకంగా? తండ్రి మాట్లాడేటువంటి మాటలు కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసం మాత్రమే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకున్నారు. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆయన ఎవరో పట్టించుకోరు, పక్కన పడేస్తారనే విషయం ఆమెకు అర్థమైంది. అది ముద్రగడ పద్మనాభం గారికి అర్థం కావట్లేదు. దానికి తోడు ఆయన మాట్లాడుతుంటే వంగాగీత గారు పక్కన కూర్చొని చప్పట్లు కొట్టడం ఏదైతే ఉందో, అంటే కూతురు గురించి ఆయన అలా మాట్లాడుతుంటే ఈమె కూడా ఒక తండ్రి కూతురే కదా, అలా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా? ఆయన మాట్లాడింది ఏదో పెద్ద గొప్పగా ఉన్నట్టు ఈమె పక్కన కూర్చొని చప్పట్లు కొట్టడం, అందరూ ఆయన పక్కన కూర్చొని చప్పట్లు కొట్టేటువంటి కార్యక్రమం. ఆమె క్లియర్గా చెప్పింది, పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పింది. అంటే నీ ఇంట్లోనే నీకు సపోర్ట్ లేదు, నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఎట్టోడిస్తావు? నీ సొంత కూతురు, నీ కడుపును పుట్టినటువంటి కూతురే పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నేను ప్రచారం చేస్తా, నాకు అవకాశం ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తానని మాట్లాడుతుంది. అంటే ఇప్పటికైనా మీరు చేసింది ఓవర్ యాక్షను, మీరు ఈ స్థాయిలో ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా పార్టీలో చేరినా ఒక పరిమితంగా నీకు అప్పగించిన బాధ్యత ఏదో కొంతమేరకు చేయాలి, కానీ ఇంత కొద్దిగా పూసుకోమంటే ఒళ్ళంతా పూసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి కూతురు చెప్పింది. కనీసం ఇప్పటికైనా ఆ జ్ఞానం తెలుసుకుంటే ఉన్న ఈపాటి కొద్దిపాటి గౌరవం, మిగిలిపోయిన కొద్దిపాటి గౌరవం అయినా ఆయనకు ఉంటుంది. లేకపోతే ఇదే పద్ధతిలో మాట్లాడితే ఇక అందరూ ఇక ఇప్పుడు ఎవరైతే అందరూ ఏసరించుకుంటున్నారో అలా ఏసరించుకునేటువంటి పరిస్థితే ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.